అనంతపురం పట్టణంలోనే వేణుగోపాల్ నగర్ లో ఉన్న గీతాంజలి అనే మహిళను మూడవ వార్డు కౌన్సిలర్ అయిన కృష్ణమూర్తి తనను కొద్ది రోజులుగా మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడని పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చినా పట్టించుకోలేదని ఈ రోజు ఉదయం నాపై పదిహేను మంది వ్యక్తులు వచ్చి నా జుట్టు పట్టుకుని రాళ్లతో దాడి చేస్తారని నా బంగారు గర్ల్స్ కూడా తీసుకువెళ్లారని తెలియజేశారు నా ఇంటి స్థలాన్ని కూడా ఆక్రమించుకున్నారని ఎలాగైనా మీరే న్యాయం చేయాలని జిల్లా ఎస్పీ మరియు పోలీసులకు మీడియా ద్వారా విన్నవించుకుంది అసహ్యంగా వేధించడము ఏదైనా నన్ను ఇబ్బంది పెట్టడము ఇది చేస్తా అంటే అతని పైన నేను ఎన్నో సార్లు కూడా కంప్లైంట్ చేయడం కూడా జరిగింది అతని మీద కంప్లైంట్ చేసినామని చెప్పేసి మా ఇంటికి ఉన్న కులా కనెక్షన్లు మా ఇంట్లో బంద్ పగలగొట్టడము అట్లా చాలా ఇబ్బంది చేస్తున్నాడు అతని పైన చర్యలు తీసుకెళ్ళాలని ఎస్పీ సార్కి మీడియా వాళ్ళకు కూడా నేను ఆ కోరుకుంటున్నాను మార్నింగ్ సార్ పెద్దన మనుషులు మంది ఎలా పడితే అలా కొట్టించినారు సార్ ఇది ఇక్కడ ఇక్కడ జుట్టు పట్టి ఆ కారం చల్లడమే చల్లలేకి నేను కూడా మార్నింగ్ సార్ నాకేదో హైకోర్టులో పని ఉంటే మార్నింగ్ వచ్చినాను రావడం రావడంతోనే గొడవ పెట్టుకున్నారు మొన్న ఎప్పుడు సార్ వాళ్ళు పిలిపించి కన్ఫ్యూజ్ చేసినారు సార్ మీ ప్లేస్ ఏదైనా ఉంటే నువ్వు తీసేస్తామా అని చెప్పి అన్నారు సార్ అది అతని కృష్ణమూర్తి అందరినీ రెచ్చగొట్టి పక్కనింటలు అతనికి అనుగుణంగా రెండు ఇళ్ళు ఉన్నాయి సార్ వాళ్ళు ఆ వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఎలా పడితే నన్ను ఎంత అసద్ధంగా మాట్లాడము ఎంత పడితే అంత అసలు చెప్పలేము అట్లా మాటలు అన్ని మాట్లాడిస్తున్నారు గిరి వేణుగోపాల్ నాగారు సార్ మూడో వాటిలో ఉంటాము ఎంతమంది వచ్చారు సరే పదహైదు మంది వచ్చారు సార్ నేను ఒక్కదాన్ని ఆడపాపని ఆ రాళ్లతో కొట్టడము ఆ జుట్టు లాగడము మొన్న చైన్ గోల్డ్ చైన్ ఉంటే అది కూడా ఆ కళ్ళని కారం కొట్టి సార్ మొన్న కూడా కంప్లైంట్ చేసిన వేరుకి సిఏ సార్ కూడా పంప సార్ ఏమనలేదు సార్ చాలా సార్ కోర్టు నుంచి కూడా తన వాళ్ళ పైన కేసు పెట్టమని కూడా నోటీసులు కూడా పంపించిన సార్ మాకు చూసాం అంటారు ఏం చర్యలు తీసుకోవచ్చు సార్ వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు నిన్న ఆడపాటులు ఇప్పుడు నేను వేరే వాళ్ళకి అమ్మిన వాళ్ళకి హ్యాండ్ అవర్ చేయని అడుగుతున్నారు దీని చూసే కాలు చేయరు దాడిని దాడి వస్తున్నారు దారి చేస్తున్నారు సార్ దారి చేసేది దాడే చేస్తున్నారు కట్టా ఉన్నాయి సార్ రిజిస్ట్రేషన్ అయితే సార్ అవి వాళ్ళు మీ ఇంట్లో నేను దాడి పిచ్చేసి వేరే ఊర్లో ఉంటుంది సార్ మేము మా హస్బెండ్ చని ఆ ప్లేస్ అనేది నేను ఏ కొంచెము సిమెంట్ ఇది పూసుకోడానికి అని చెప్పి నేను ఖాళీ ప్లేస్ పెట్టుకుంటే వాళ్ళు రారద అనేసి అతను గౌడ్ ఉన్నాడు సార్ మారుతి గౌడ్ అని అతను ప్రభాకర్ చౌదరి దగ్గర ఉంటాడు అతను లవరు నేను ఈ పక్క నుండి వాళ్ళు ముస్లింస్ కలిసి ఆ ప్లేస్ వింటుంటాను సార్ ఆ ప్లేస్ అంత కబ్జా చేసుకుని మా గోడలోకి పూర్తి రేకులు అట్లా పూర్తి తీసేసుకున్నారు మా గోడనే తీసేసుకున్నారు ఇప్పుడు అడుగుతుంటే పెద్ద మంత్రి దగ్గర ఉంటే అమౌంట్ పట్టిస్తామని ఒకసారి అంటారు ఒకసారి ఇంకా చేసుకుంటాం ఆమె స్థలం ఆమెకు ఇస్తామంటారు ఒకసారి ఇట్లా అడ్డం విరిగి దౌర్జన్యానికి వస్తున్నాడు అతను అతను ఇవ్వద్దు అంటున్నాడు కృష్ణమూర్తి ఆ నేను చూసుకుంటాను మీరు ఏం చేస్తారు ఆమెను కొట్టి ఇది చేయండి కంప్లైంట్ ఇవ్వని మా నాన్నదే తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు కృష్ణమూర్తి అనే వ్యక్తి వచ్చినా వచ్చినాడు సార్ వీడియోలు మీకు ఒక గొడవకి వచ్చినాడు సార్ ఆ విషయంలో చీడలు కూడా పెట్టినాం మేము సార్ వాళ్ళకి కూడా పెట్టినాము కంప్లైంట్ కూడా చాలా సార్లు చేసిన ఇట్లా చేస్తున్నాడు అనేసి సార్ వాళ్ళు ఏం పట్టించుకోలేదని వాళ్ళ భార్య కంప్లైంట్ చేస్తే నా ఇంటి దగ్గర పోస్తావా అని చెప్పి నా మీద తప్పుడు కేసు కూడా పెట్టించారు వన్ టౌన్ లో మీరు సార్ మీరే చెప్పండి ఇది ఎస్పీ కి రాకపోయి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను మీరు కూడా మీరే వాళ్ళు కూడా నేను ఆడపాపను భర్త చనిపోయినాడు చిన్న పాప నేను సమస్యల్లో ఉండే పోలీసు వాళ్ళకి కూడా తెలుసు సార్ వాళ్ళకు కూడా మీరే న్యాయం చేయాలని కోరుతున్నాను సార్ Evet, Bir tane menikler.